ఏలూరు నగరాన్ని స్వచ్ఛ ఏలూరుగా తీర్చిదిద్దేందుకు తన వంతు పూర్తి సహకారం అందిస్తానని స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ కొమ్మారెడ్డి పట్టాభిరామ్ అన్నారు. శనివారం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం మేయర్ ఛాంబర్లో జరిగిన స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ రివ్యూ మీటింగ్కు ముఖ్య అతిథిగా హాజరైన చైర్మన్ పట్టాభిరామ్ మాట్లాడుతూ, ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఆంధ్ర రాష్ట్రాన్ని చెత్తరహిత రాష్ట్రంగా, భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తయారు చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేశారన్నారు. తన పూర్తి సహకారంతో ఏలూరు నగరాన్ని చెత్తరహిత స్వచ్ఛ ఏలూరుగా తీర్చిదిద్దడానికి తన వంతు సహకారం అందిస్తామన్నారు. గత ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ డంపింగ్ యార్డ్లో అరవై వేల రెండు వందల ఎనభై రెండు మెట్రిక్ టన్నుల చెత్త నిల్వ ఉండిపోయిందన్నారు. ఈ మధ్యకాలంలో పదిహేను వేల మెట్రిక్ టన్నుల చెత్తను క్లియర్ చేయడం జరిగిందని, ఇంకో నలభై వేల మెట్రిక్ టన్నుల చెత్త నిల్వ ఉందని, ఈ చెత్తంతా అక్టోబర్ రెండవ తేదీ నాటికి పూర్తిగా క్లియర్ చేయడం జరుగుతుందన్నారు. పోణంగిలో ఉన్న ముప్పై ఎకరాల డంపింగ్ యార్డ్లోని చెత్త ఎప్పటికప్పుడే ప్రాసెసింగ్ ద్వారా క్లియర్ చేసి తయారు చేసి ఆ స్థలాన్ని వేరేగా ఉపయోగించుకునే విధంగా శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య ద్వారా చర్యలు తీసుకుంటామన్నారు. అదేవిధంగా ఏలూరు నగరంలో వచ్చే చెత్తను ఎరువుగా తయారు చేసి రైతులకు అందించే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. స్థానిక తంగెళ్లమూడి ప్రాంతంలో నిర్మించిన ఫైవ్ ఎంఎల్డి ట్రీట్మెంట్ ప్లాంట్ను త్వరలో వినియోగంలోకి తీసుకొస్తామన్నారు. ఏలూరు నగరం స్వచ్ఛ ఏలూరుగా తయారు కావడానికి తన పూర్తి సహకారాన్ని అందిస్తానన్నారు. శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య మాట్లాడుతూ ప్రజాప్రతినిధులు, అధికారులు స్వచ్ఛంద సంస్థల్లో పోటీతత్వాన్ని పెంచి స్వచ్ఛ ఏలూరు నిర్మించడానికి కృషి చేస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే సూచనలు, సలహాలు ఇస్తారో వాటిని పాటిస్తూ రాష్ట్రంలో ఏలూరు నగరాన్ని టాప్ టెన్లో నిలబెడతామన్నారు. పట్టాభి గారి సహకారంతో ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్కి కావలసిన అన్ని రకాల మిషనరీని రప్పించుకుంటామని ఎమ్మెల్యే చంటి ధీమా వ్యక్తం చేశారు. నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు ప్రతి నెల మూడో శనివారం ప్రజాప్రతినిధులు, అధికారులు, సిబ్బంది కలిసి నగరంలో చెత్త ఎక్కువగా ఉన్న ప్రాంతాలను గుర్తించి పారిశుద్ధ్య పనులను నిర్వహిస్తున్నామన్నారు. అదేవిధంగా నగర ప్రజలు దోమల బారిన పడి అనారోగ్యానికి గురికాకుండా ప్రతిరోజు ఫాగింగ్, స్ప్రేయింగ్ చేయిస్తున్నామని, మనుషులు వెళ్లలేని ప్రదేశాల్లో డ్రోన్ల ద్వారా దోమల నివారణకు స్ప్రే చేస్తున్నామన్నారు. నగర సుందరీకరణ చర్యల్లో భాగంగా ఏలూరు నగరంలో డివైడర్లకు పెయింటింగ్స్ చేయడం, స్ట్రీట్ లైటింగ్, పోల్స్కు విద్యుత్ దీపాలతో అలంకరించడం జరిగిందన్నారు. అలాగే చెత్త సేకరణలో భాగంగా ప్రధానంగా స్వీపింగ్ మిషన్, కాంపాక్టర్స్ అవసరమని వాటిని ఏలూరు కార్పొరేషన్కు అందజేయాలని మేయర్ నూర్జహాన్ పెదబాబు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ పట్టాభిరామును కోరారు.
ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు ఆ కార్పొరేషన్కి ఇవ్వడం జరుగుతుంది అంటున్నారు. దీంట్లో పోటీలో ఎందుకనంటే అందరూ కూడా పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచాలి అని అనుకుంటే ప్రతి ఒక్కరు కూడా పోటీ పడి స్టాఫ్ అవ్వచ్చు, రాజకీయ నాయకులు అవ్వచ్చు, అందరూ కూడా ఇవాళ ప్రజలు బాగుంది అని చెప్పాలంటే మనం అన్ని కూడా పరిశు పరిసరాలు పరిశుభ్రంగా ఉంటే అవి అందంగా కనిపిస్తే అందరూ కూడా దానికి ఒకరికి ఒకరు సహకారం అవసరం. దాన్ని దృష్టిలో పెట్టుకుని మరి చంద్రబాబు నాయుడు గారు ఆ విధంగా పెడతాం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది.
ఈరోజు స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ చైర్మన్ గారు కొమ్మారెడ్డి పట్టాభిరామ్ గారు ఈ రోజున మన మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయానికి ఏదైతే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ పనులకు సంబంధించి రివ్యూకి ఇక్కడ రావడం చాలా సంతోషం. ముందుగా ఆయనకి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ వారికి నమస్కారాలు తెలియజేస్తున్నాను. గౌరవ శాసనసభ్యుల వారి ఆధ్వర్యంలో ఏలూరు నగరాన్ని స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దేందుకు మేమందరం కూడా కృషి చేయడం జరుగుతుంది. ఏదైతే మరి ఏలూరు నగరాన్ని స్వచ్ఛ నగరంగా సుందరంగా తీర్చిదిద్దుకునేందుకు చర్యల్లో భాగంగానే మరి ప్రతి ఏలూరు నగరంలో ఉన్నటువంటి డివైడర్స్ అన్నిటికీ కూడా పెయింటింగ్స్ కానివ్వండి, అలాగే లైటింగ్స్ కానివ్వండి, మరి అదేవిధంగా ప్రతి మూడో శనివారం కూడా మరి స్పెషల్ డ్రైవ్ని ఏదైతే గౌరవ శాసనసభ్యుల వారు కానివ్వండి, పాలకవర్గం కానివ్వండి, అధికారులు, స్వచ్ఛంద సంస్థలు అందరూ కూడా మరి పాల్గొని ఈ యొక్క స్పెషల్ డ్రైవ్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మరి అదే అదేవిధంగా ఏలూరు నగరంలో మరి దోమల నివారణకి కూడా మరి స్ప్రేయింగ్ కానివ్వండి, ఫాగింగ్ చేయించడం కానివ్వండి, అదేవిధంగా కొన్ని చోట్ల ప్రదేశాల్లో ఎక్కడైతే మనుషులు వెళ్ళలేని ప్రదేశాల్లో మరి అక్కడ డ్రోన్స్ ద్వారా కూడా స్ప్రేయింగ్ చేయించడం కానీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మరి ఇప్పుడే చైర్మన్ గారి దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. అలాగే కొన్ని మిషన్స్ కావాలని కోరటం జరిగింది. స్వీపింగ్ మిషన్ కానివ్వండి, అలాగే కాంపాక్టర్స్ కూడా కావాలని ఈరోజు ఆయన దృష్టికి తీసుకురావడం జరిగింది. తప్పకుండా వారి సహకారంతో ఏలూరు నగరాన్ని స్వచ్ఛ నగరంగా తీర్చిదిద్దేందుకు మేమందరం కూడా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు ఏలూరు గౌరవ శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణ గారు, అదేవిధంగా ఏలూరు నగర మేయర్ నూర్జహాన్ గారి ఆహ్వానం మేరకు ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ వేస్ట్ మేనేజ్మెంట్ సంబంధించి రివ్యూ చేయటానికి ఇక్కడికి రావటం జరిగింది. మరి నేను రివ్యూ చేసిన సందర్భంగా మున్సిపల్ కమిషనర్ గారు, వారి సిబ్బంది అందరూ కూడా ఈ సమావేశంలో పాల్గొని అనేక వివరాలు నాకు అందించడం. మరి ఏలూరు పట్టణంలో ప్రస్తుతం దాదాపుగా నూట మూడు మెట్రిక్ టన్నుల చెత్త అనేది ప్రతిరోజు కూడా బయటకు వస్తున్నటువంటి పరిస్థితి. అంతేకాకుండా గత ప్రభుత్వం చెత్త మీద పన్నేసినటువంటి చెత్త ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ఎనభై ఐదు లక్షల మెట్రిక్ టన్నుల చెత్తని క్లియర్ చేయకుండా, ప్రాసెస్ చేయకుండా వదిలి వెళ్ళిపోవడం జరిగింది. మరి ఏలూరు నగరం కనుక మనం చూసినట్లయితే దాదాపుగా అరవై వేల రెండు వందల ఎనభై రెండు మెట్రిక్ టన్నుల లెగసీ వేస్ట్, అంటే గత ప్రభుత్వం ప్రాసెస్ చేయకుండా వదిలి వెళ్ళిపోయినటువంటి చెత్త ఒక్క ఏలూరు పట్టణంలోనే అరవై వేల మెట్రిక్ టన్నులు ఉంది.
ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు స్వీకరించిన తర్వాత మొట్టమొదటిగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్కి మున్సిపల్ శాఖకి అప్పచెప్పినటువంటి పని ఏంటంటే ఈ చెత్త మొత్తాన్ని కూడా క్లియర్ చేయమని చెప్పి వారు ఆదేశించడం. దానికి ఈ సంవత్సరం అక్టోబర్ రెండు డెడ్ లైన్గా విధించడం జరిగింది. మరి ఇప్పటికీ సుమారుగా ఒక పదిహేను వేల మెట్రిక్ టన్నులు ఆ లెగసీ వేస్ట్ని క్లియర్ చేయటం జరిగింది. ఇంకా కూడా ఒక నలభై ఐదు వేల టన్నులు లెగసీ వేస్ట్, ఆ పాత చెత్త అనేది ఇంకా కూడా డంపింగ్ యార్డ్లో ఉన్నటువంటి పరిస్థితి. దానిని కూడా ఈ సంవత్సరం అక్టోబర్ రెండు లోపు పూర్తిగా క్లియర్ చేసి ఏదైతే దాదాపుగా ముప్పై ఎకరాల పైబడి ఉన్నటువంటి ఆ డంపింగ్ యార్డ్ ఏదైతే ఉందో దానిని మొత్తం కూడా శుభ్రం చేసి క్లియర్ చేసి ఇతర అవసరాల కోసం మళ్ళీ చెత్త అక్కడ పేరుకుపోకుండా, మళ్ళీ అక్కడ ఇంకొక డంపింగ్కి అవకాశం లేకుండా ఆ ముప్పై ఎకరాలని కూడా ఇతర అవసరాల కోసం వినియోగించుకునే విధంగా మా గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారి సారథ్యంలో ఆ కార్యక్రమాన్ని చేపడతాం. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ దానికి తమ పూర్తి తోడ్పాటుని, సహాయాన్ని అందిస్తుంది. ఎందుకంటే విలువైనటువంటి భూమి ముప్పై ఎకరాలు, అది పార్కులుగానో ఇతర అవసరాలకు మనం బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. అదేవిధంగా భవిష్యత్తులో dumping yard free state Andhra రాష్ట్రం కావాలి, ఇంకా ఎక్కడా కూడా డంపింగ్ యార్డ్స్ అనేది ఉండకూడదు. స్వచ్ఛ ఏలూరు అనేది భవిష్యత్తులో మీరు చూడబోతున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కానీ అధికారులు కానీ ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఇప్పుడు ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, మరి జిల్లా కలెక్టర్ గారు కానీ ఎస్పీ గారు కానీ వీరందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఖచ్చితంగా ప్రతి నెల మూడో శనివారం మన స్వచ్ఛాంధ్ర దినోత్సవంగా ఏదైతే జరుపుకుంటున్నామో దాన్ని ఘనంగా జరపటమే కాకుండా ఇందాక చంటి గారు చెప్పినట్టు దీన్ని ఒక మాస్ క్యాంపెయిన్ గా మనం తీసుకువెళ్ళి ఒక కాంపిటేటివ్ స్పిరిట్, అంటే ఒక పోటీ వాతావరణం జరగాలి. ఒక నగర నగరానికి నగరానికి మధ్య, గ్రామానికి గ్రామానికి మధ్య ఒక పోటీ వాతావరణం అనేది ఉండాలి. ఎవరైతే బాగా మరి పర్ఫామ్ చేస్తారో, ఎవరైతే వారి వారి పట్టణాలని ఊళ్ళని పరిశుభ్రంగా ఉంచుతారో వాళ్ళకి ప్రభుత్వం వైపు నుంచి కొంత ఇన్సెంటివ్ అదనంగా మనం ఫండ్స్ ఇచ్చే కార్యక్రమం కూడా మనం చేద్దాం. ఆ రకంగా ప్రోత్సహించుదామని కూడా ముఖ్యమంత్రి గారు ఆలోచిస్తా ఉన్నారు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకున్న ఆ కార్యక్రమాలన్నీ కూడా ముందుకు తీసుకెళ్తారు. అదేవిధంగా ఇవాళ మరి ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కావాల్సినటువంటి కొన్ని పరికరాలు కూడా మాకు కావాలని మమ్మల్ని కోరటం జరిగింది. అది స్వీపింగ్ మెషిన్స్ కానీ కాంపాక్టర్స్ కానీ ఇటువంటివన్నీ కూడా మరి అతి త్వరలోనే స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ తరపు నుంచి మరి ప్రొక్యూర్ చేసి వాటిని కూడా అందించడం జరుగుతుంది. ఎందుకంటే ఇవాళ మొత్తం కూడా మెకనైజ్డ్ ప్రాసెస్ లో జరుగుతూ ఉంది కాబట్టి ఆ సహకారాన్ని కూడా మేము అందిస్తామని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా టాయిలెట్స్, Public toilets, modern public toilets Eluru పట్టణంలో మరి ఎక్కడెక్కడ అవసరం ఉందో వాటి వివరాలు కూడా ఇవ్వమని అడగటం జరిగింది. వాటిని కూడా మరి స్థానిక శాసనసభ్యుల వారి సూచన మేరకు ఎక్కడెక్కడ కావాలో అవన్నీ కూడా ఏర్పాటు చేస్తాం. ఆ రకంగా మొత్తంగా కూడా వేస్ట్ మేనేజ్మెంట్, అదేవిధంగా liquid waste S T P five M L D S T P already సిద్ధంగా ఉంది. దానిని కూడా త్వరలో వినియోగంలోకి తీసుకొస్తాం. అదేవిధంగా కో ట్రీట్మెంట్, ఫీకల్ స్లడ్జ్ కూడా దానిలో ట్రీట్ అయ్యే విధంగా మరి దాన్ని కూడా మేము అడ్రస్ చేస్తాం. అంతేకాకుండా సిబ్బంది కొరత ఏదైతే కొంత ఉందో దానిని కూడా గౌరవ మున్సిపల్ శాఖ మంత్రివర్యుల వారి దృష్టికి, సిడిఎంఏ గారి దృష్టికి తీసుకువెళ్ళి ఆ సిబ్బంది కొరత ఏదైతే ఉందో అదనంగా సిబ్బంది కావాలని కూడా చెప్తా ఉన్నారు. ఆ సమస్యను కూడా పరిష్కరిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజే.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
యాభై ఐదు లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
ముప్పై ఆరు లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్, ముప్పై ఆరు లక్షల విలువగల పన్నెండు వందల యాభై చదురపు అడుగుల టూ బీహెచ్కే అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్,
పదిహేడు మంది సభ్యులకు ఇరవై లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
ముప్పై ఐదు లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth real estates, Canara bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు nine five zero five two double eight seven eight six.